సో దాదాపు it's an official, Sharmila గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు అని. ఈరోజు కూడా వాళ్ళ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి సంబంధించి వాళ్ళ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, అంటే షర్మిల గారు ఇడుపులపాయకు వెళ్ళకముందే సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఆ సమావేశం ముగిసిన తర్వాత మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలు కూడా సమాధానాలు ఏమీ చెప్పలేదు. అంటే కాంగ్రెస్ పార్టీలో తన ఎంట్రీ గురించి ఏమీ క్లియర్గా ఏం చెప్పలేదు. బట్ వాళ్ళ పార్టీలో ఉన్న ఆయన తూడి దేవేందర్ రెడ్డి అనుకుంటా, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో వినిపించి ఒకటి రెండు పేర్లు, ఆయన మీడియాతో మాట్లాడుతూ క్లియర్గానే చెప్పారు, షర్మిల గారు కాంగ్రెస్లో చేరబోతున్నారు. సో ఇప్పుడు వైఎస్ఆర్టీపీలో ఉన్న వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్లో పదవులు వస్తాయి అని చెప్పి షర్మిల గారు చెప్పారు. దీనికి సంబంధించిన మిగిలిన వివరాలన్నీ కూడా షర్మిల గారే చెప్తారు అని. బట్ ఒక ప్రశ్నకైతే ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మీతోటే ఉంటానన్నారు, మీరు చెప్పినట్లే నడుస్తానన్నారు అని చెప్పి అడిగిన మీడియా ప్రశ్నకు మాత్రం షర్మిల గారి సమాధానం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి thanks చెప్పడం. ఫ్యాక్ట్, నేను మొన్ననే చెప్పాను. ఇప్పుడు షర్మిల గారు thanks చెప్పడం వెనక కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు షర్మిల గారు డెఫినెట్లీ టచ్లో ఉన్న తర్వాతనే ఆయన ఓపెన్గా నేను షర్మిల వెంట నడుస్తాను అని చెప్పి ఆ మాట ఇచ్చారు. బట్ వినిపిస్తున్నటువంటి సమాచారం కూడా ఇప్పుడు షర్మిల గారు కనుక కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడు తనకి ఇప్పుడు కదా జగన్మోహన్ రెడ్డి గారికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ పాత్ర అయితే పోషిస్తున్నారో షర్మిల గారికి సజ్జల ప్లేస్లో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాబోతున్నారు అని అప్పుడే ఎందుకో ఒక రకమైన గుసగుసలు అయితే స్టార్ట్ అయ్యాయి కూడా. అప్పుడు తను అదే పాత్రలో తను రాబోతున్నారు అని. ఎంతవరకు ఏమో అన్నది అయితే తెలియదు, చూడాలి. అండ్ వైసీపీలో ఉన్నటువంటి అసంతృప్తులు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మరొకట వాళ్ళందరితో ఇప్పుడు ఫోన్ కాళ్ళు మాట్లాడి ఏమంటారు ఇనిషియల్ స్టేజ్లో మాట్లాడడం అయిపోయిన తర్వాత వాళ్ళు ఓకే అని చెప్పి కాసింత ఏమైనా ఇంట్రెస్ట్ చూపితే అప్పుడు షర్మిల గారితో మాట్లాడించే బాధ్యత కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తీసుకోబోతున్నట్లుగా సమాచారం. మరొక వైపు రేపంటే బుధవారం రోజు షర్మిల బయలుదేరి ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ రాహుల్ గాంధీతో సమావేశం తర్వాత అక్కడే జెండా కండువా కప్పుకుంటారేమో చూడాలి. కాంగ్రెస్ పార్టీలో మాత్రం తన చేరికైతే కన్ఫర్మ్. బట్ తన బాధ్యతల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చింది అని అంటున్నారు. ఏపీసీసీ అధ్యక్షురాల పదవి కాకుండా ఏఐసీసీలో బాధ్యతలు తీసుకొని పదవి తీసుకొని ఆ తర్వాత నిదానంగా ఏపీలోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంటర్ కావాలి అన్న ఆ షర్మిల గారి ప్రపోజల్కి కాంగ్రెస్ కూడా ఓకే చెప్పినట్లుగా సమాచారం. సరే, తను ఏఐసీసీలో బాధ్యతలు తీసుకున్న పూర్తిగా ప్రచారానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్లోనే ఉపయోగించుకుంటారు. ఎన్నికలు వచ్చేసరికి ఖచ్చితంగా కనుక మీరు పోటీ చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసే పరిస్థితి వచ్చినా అప్పుడు షర్మిల గారు చేయడానికి ఏముంటుంది అది వేరే విషయం. ఒకటైతే ఫ్యాక్ట్, రేపు ఢిల్లీ వెళ్తున్నారు, కాంగ్రెస్లో ఎంట్రీ పక్క, ఏఐసీసీలో బాధ్యతలు పక్క. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ రూపంలో ఎంటర్ అవుతారన్నది చూద్దాం.